అండి, నేను Padma Susarla. ఈరోజు నేను చేస్తున్నది టమాటాల కూర. అందరికీ తెలిసిందే, కానీ ఇవాళ నేను చేసేది పచ్చి టమాటా కాయలతోటి కూర. అది కూడా మా ఇంట్లో కాసిన పచ్చి టమాటాలు. కావాల్సిన పదార్థాలు 3 పెద్ద టమాటాలు, ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక 3 సన్నటివి. ఇంట్లోనే కాసిన ఒక వెరైటీగా ఉంది పచ్చిమిరపకాయ. ఇది ఒక మిరపకాయ, ఇది కూడా వేస్తున్నాను, ఇంట్లో కాసింది కదా. నా సొంతంగా నేను వేసే ఈ రెండు కొత్త ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఈ కూరలో నేను వేసేది కసూరి మేతి, ఒక చెంచా నిండా కసూరి మేతి, ఒక అర చెంచా నల్ల జీల కలౌంజీ అంటున్నారు దీన్ని. ఇప్పుడు ఇది సూపర్ ఫుడ్స్ లిస్ట్లో పెట్టారన్నమాట. దీన్ని చాలా సూపర్ ఫుడ్ అని చాలామంది తెలియక ఇది ఉల్లిగింజలు అని అనుకుంటున్నారు, కానీ కాదు, ఇది ఒక చెట్టుకి, వేరే చెట్టుకి కాసే చిన్న చిన్న గింజలు. ఇది ముఖ్యంగా ఎక్కువ సమోసాల్లో వేస్తారండి, నమ్కీస్ చేస్తారు కదా వాళ్ళు, నార్త్ ఇండియన్స్ ఎక్కువ వాడతారు. మన వైపు నాకు తెలుసు ఇది చిన్నప్పటి నుంచి, మేము ఎప్పుడు వాడలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు నమ్కీస్ చేసినా ఈ నల్ల జీలకర్ర అనేవాళ్ళు వాళ్ళు. ఇది తెచ్చుకుని దొరికేది కూడా అప్పుడు తెచ్చుకుని అవి చేసినప్పుడు వాడేవారు. మిగతా వాటిల్లో ఎప్పుడు వాడినా ఎవరికి తెలియదు అన్నమాట. చాలా రుచికరమైనవి, మళ్ళీ ఆరోగ్యానికి చాలా రకాలుగా ఉపయోగపడతాయని చెప్పి దీని గురించి విన్నాను. అప్పటి నుంచి అప్పుడప్పుడు కూరల్లో ఇది వేస్తూ ఉంటాను అనమాట. అలాగే పూరీలు చపాతీలు చేసుకున్నప్పుడు చపాతీ పిండిలో కొంచెం అలా వేసుకోవచ్చు. మిగతావన్నీ మా అంటే కొంచెం పోపు పెట్టుకుని ఇవన్నీ వేసి ఉప్పు కారం పసుపు ఇవన్నీ మామూలుగా మనం వేసుకునే రెగ్యులర్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద. చక్కగా కట్ చేసేసుకున్న పచ్చి టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కూర ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ మన కొబ్బరి నూనె వచ్చేసింది. ఇది కారంగా ఉంటుందో లేదో నాకు తెలీదు. మా ఇంట్లో ఇవాళ కాసిన ఎర్రటి మంచి కలర్లో ఉంది చూడండి ఆ పచ్చిమిరపకాయ. రంగురంగుల పచ్చిమిరపకాయలు దొరుకుతాయి కదండి ఇక్కడ. పసుపు, ఆరెంజ్, డార్క్ రెడ్, గ్రీన్, అన్ని రకాల పచ్చిమిరపకాయలు దొరుకుతాయండి. అందులో కొన్ని కమ్మగా ఉంటాయి, కొన్ని గోస్ట్ పెప్పర్ అన్నమాట, పిచ్చి కారం, మాకు గొడ్డు కారం, పిచ్చి పులుపు, చప్పగడ్డి, ఇలాంటి పదాలు మీకు తెలిసే ఉంటాయి. ఇవన్నీ ఇళ్లలో వాడే వస్తువులు అన్నమాట. ఏదైనా కొంచెం భారీ చప్పగా ఉంటే చప్పగడ్డిలా ఉందని, పిచ్చి పులుపుగా ఉందని, గొడ్డు కారంగా ఉందని, ఈ పదాలన్నీ వాడేవారు మా ఇళ్లలో. గోస్ట్ పెప్పర్, దాని పేరే గోస్ట్ పెప్పర్ అన్నమాట. ఆ గొడ్డు కారం పచ్చడి తింటే తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత మంట. మా ఈ ఊళ్ళో మా ఫ్రెండ్ శ్రీదేవి అని ఉండేది. తను ఎవ్రీ ఇయర్ ఏదో పిక్నిక్ అయినప్పుడు ఆ గోస్ట్ పెప్పర్ తోటి ఇంత పచ్చడి చేసి తీసుకొచ్చేది. అందరికీ దాన్ని ట్రై చేయాలని ఉంటుంది, రుచి బాగా చేస్తుంది అమ్మాయి, కానీ తిన్నాక మంట. చెప్ప. నూనె వేడెక్కింది. ఇప్పుడు ఇందులో నూనె కొంచెం ఆవాలు చిటపట్లాడాక కొంచెం శనగపప్పు వేస్తున్నాను. అన్నీ కొంచెం కొంచెం, ఒక చిన్న టేబుల్ స్పూన్ కన్నా తక్కువే. ఒక సేమ్ అంతే, చిటికెడు మినపప్పు, చిటికెడు జీలకర్ర. పోపు ఎర్రగా వేగిపోయిందండి. ఇగో చాలా సింపుల్ కూర అండి, కానీ కమ్మగా బాగుంటుంది. ఉత్తి టమాటాలు, పండిపోయిన టమాటాలతో కూర చేస్తాం, రసం ఎక్కువ ఉండి ఆ పులుపు వేరు, ఈ పచ్చి టమాటా కాయల ఈ రుచి వేరు అన్నమాట. అందుకని రెండింటికి పూర్తిగా చాలా రుచిలో తేడా ఉంటుంది. కూరకారం చేతిలో ఉంటే ఇది ఆల్ పర్పస్ అండి. ఫలానా ఒక వంకాయ కూరకే వాడాలని లేదన్నమాట. చక్కగా ఏ కూరలో అయినా ఎందులోనైనా వేసుకోవచ్చు. అన్నీ కమ్మటి పప్పులు వేసి చేసుకున్న పొడి మాట. ఇది ఒక చెంచాడు వేసేసుకున్నాం అనుకోండి, కూర అత్తుకుంటుంది. ఇలా నీళ్ళ నీళ్ళలా ఉండకుండా చక్కగా అత్తుకుంటుంది. మీరందరి దగ్గర ఈ కూరకారం ఉంటుంది అనుకుంటున్నాను నేను. డెఫినెట్గా వంటలు చేసుకునే వాళ్ళందరూ కూరకారాలు, మెంతికారాలు అన్నీ ఉంచుకుంటాం కదా, మీ దగ్గర ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఇప్పుడు లేకపోతే ఈసారికి మీరు ఎర్రకారం వేసేసుకోండి ఓ చెంచాడు. మళ్ళీ వండుకున్నప్పుడు ఆ కూరకారం చేసి ఉంచుకోండి. అది 2 నెలలైనా పాడవదండి. 2 నెలలు, 3 నెలలు ఇండియా నుంచి అయితే తెచ్చుకుని 6 నెలలు ఉంచుకుంటారు. నేను ప్రతి 2 నెలలకు ఒకసారి మన వాడకాన్ని బట్టి మాట అయిపోతే మళ్ళీ చేసేసుకుని పెట్టేసుకుంటూ ఉంటాను. పూర్తిగా మీ భోజనం చేసే ప్లేట్ కలర్ఫుల్గా ఉండాలని బాగా చెప్తున్నారు కదా, అందరికీ అన్నీ తెలిసినవేనండి. చేసినప్పుడు ఒకసారి గుర్తుండదు, మర్చిపోతుంటాం. అందుకని గుర్తు చేసుకుంటూ ఉండడం అన్నమాట. ఇలాగా అందరికీ తెలిసింది, మీ ప్లేట్లో ఉండే భోజనం అన్ని కలర్ఫుల్గా ఉన్న ఫుడ్ తింటే టాక్సిన్స్ని బయట పంపించేస్తాయి కాబట్టి రంగురంగుల ఆహారాలు తినమని చెప్తున్నారు. ఇవాళ చక్కగా ఆకుపచ్చటి టమాటాలు, ఆకుపచ్చ కాయలు, తెల్ల ఉల్లిపాయ, ఇంకో ఆకుపచ్చ పచ్చిమిరపకాయలు, ఇంకో ఎర్ర మిరపకాయ, ఇలా రంగులన్నీ వేసుకుని చక్కగా మనం పసుపు వేసుకుని వంట చేసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా తినేప్పుడు అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుంటే అట్లీస్ట్ కొంచెం బెటర్గా తిన్నామన్న ఒక ఫీలింగ్ అన్నమాట. దీన్ని ఈ టమాటాలో ఉన్న నీరు కూడా కొంచెం బయటకు వచ్చి సరిపడేలా ఉంటుందా లేదో చూసి ఒక 2-3 నిమిషాలు పోయాక చూసి అప్పుడు అవసరమైతే ఒక అరకప్పు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాం. ఈ నీళ్లు సరిపోతే మాత్రం మనం ఒక్క అరకప్పు, ఎక్కువ నీళ్ళలాగా ఉండక్కర్లేదు, ఒక్క అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ వేసే ముందే, నీళ్లు వేసే ముందే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కొంచెం మేతి, కొంచెమేమో కలౌంజీ వేసేసాం. ఇప్పుడు ఈ కసూరి మేతి, ఇది ఎండిన మెంతి కూరకి ఉన్న గుమగుమ ఏంటండి బాబు, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి గుమగుమలాడుతూ ఉంటుంది. అందులో మనం కలౌంజీ వేసుకున్నాం, కసూరి మేతి వేసుకున్నాం. ఒక్క అరకప్పు నీళ్లు పోసి మూత పెట్టేస్తాను.
చూడండి, ఆ నీళ్ళతోటి అది మళ్ళీ మూత పెట్టేసుకుని 2-3 నిమిషాల్లో మళ్ళీ చూద్దాం. కరివేపాకు కూర ఉడికినప్పుడే వేసుకోవచ్చు, ఉంటే అవన్నీ ఆప్షనల్, ఉంటే వేయండి. టమాటా ఉల్లిపాయ, పచ్చి టమాటా ఉల్లిపాయ కూర అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంది. మీరు టమాటాలు, పచ్చి టమాటాలు ఉన్నవాళ్ళు షాపుల్లో అంత ఎక్కువ దొరకవు, కానీ ఇళ్లల్లో ఇప్పుడు వేసంకాలం అందరూ పెంచుకుంటాం కాబట్టి ఇళ్లల్లో పచ్చి టమాటాలు ఉన్న వాళ్ళందరూ ఈ కూర చేసుకుని ట్రై చేసి చూడండి, బాగుంటుంది. మళ్ళీ త్వరలోనే ఇంకో వంటకంతో మీ ముందు.